రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖలో ప్రక్షాళన మొదలైంది. ముగ్గురు అదనపు కమిషనర్లపై బదిలీ వేటు పడింది. అబిడ్స్ డివిజన్లో అవినీతికి ఆస్కారం ఉన్న పలు వ్యాపార సంస్థల ఫైళ్లను వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ స్వాధీనం చేసుకున్నారు. అబిడ్స్ డివిజన్లో సహాయ కమిషనర్లను అదనపు కమిషనర్ లావణ్య వేధింపులకు గురి చేస్తున్నట్లు అందిన ఫిర్యాదును తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది.
వాణిజ్య పన్నుల శాఖలో కొంతమంది అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగుతోంది. పన్ను వసూళ్లలో కఠినంగా వ్యవహరించాల్సిన కొందరు అధికారులు వ్యక్తిగత లాభాపేక్షకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు విమర్శలొస్తున్నాయి. అబిడ్స్ డివిజన్లో బషీర్బాగ్ 1, 2 సర్కిల్ పరిధిలో కొన్ని వ్యాపార సంస్థల్ని అసెస్మెంట్ చేసే అధికారం జీఎస్టీ సహాయ కమిషనర్లు వేణుగోపాల్ రెడ్డి, శ్రీనివాస్ కు డివిజన్ అదనపు కమిషనర్గా కొనసాగిన లావణ్య అప్పగించారు. ఆయా సంస్థలకు నోటీసులు ఇచ్చారు. ఇంతవరకు బానే ఉన్నా ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. అబిడ్స్ అదనపు కమిషనర్గా కొనసాగిన లావణ్య నోటీసులు జారీ చేసిన ఇద్దరు అధికారులపై ఒత్తిడి పెంచినట్లు తెలుస్తోంది. నోటీసులకు స్పందించి 3 కోట్లు చెల్లించేందుకు ముందుకొచ్చిన సంస్థ అనూహ్యంగా వెనకడుగు వేయడం అనుమానాలకు దారితీస్తోంది. నోటీసును ఉపసంహరించుకోవాలని పై అధికారి ఒత్తిడి తేవడంతో సంబంధిత అధికారులు సెలవు పెట్టి వెళ్లినట్లు తెలుస్తోంది. ఈ నెల 5న ఇద్దరు అధికారులు తిరిగి విధుల్లో చేరినప్పటి నుంచి సదరు ఉన్నతాధికారి వారిని వేధించినట్లు తెలుస్తోంది. కనీసం జీఎస్టీ పోర్టల్ లాగిన్ పాస్వర్డ్ సైతం ఇవ్వకపోవడంతో పాటు సమావేశాల్లో ఇతర అధికారుల ముందు అవమానించేలా మాట్లాడినట్లు సమాచారం. బాధితులు కమిషనర్ హరితకు ఫిర్యాదు చేయగా ఈ అంశం మంగళవారం ఈటీవీలోనూ ప్రసారమైంది. తక్షణమే ప్రక్షాళన చర్యలు చేపట్టాలన్న ప్రభుత్వ ఆదేశాలతో మంగళవారం అబిడ్స్ డివిజన్ కార్యాలయాన్ని కమిషనర్ హరిత, అదనపు కమిషనర్లు సునీత, సంయుక్తరాణి పరిశీలించారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యాపార సంస్థలకు చెందిన ఫైళ్లను కమిషనర్ స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆయా సంస్థల వ్యాపార లావాదేవీలపై నిఘా, ఇతర అంశాల్ని పర్యవేక్షిస్తున్న అధికారులు తీసుకుంటున్న చర్యలపైనా ఆరా తీశారు. అదనపు కమిషనర్లుగా పదోన్నతులు పొంది డివిజన్లోనే ఉంటున్న ముగ్గురు అధికారుల్ని కమిషనర్ కార్యాలయానికి బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే సమయంలో కమిషనర్ కార్యాలయంలో పనిచేస్తున్న 5 జాయింట్ కమిషనర్లను సైతం సర్కార్ బదిలీ చేసింది. తక్షణమే బదిలీపై నియామకమైన డివిజన్లో బాధ్యతలు చేపట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అదేవిధంగా అబిడ్స్ డివిజన్ పరిధిలో జరుగుతున్న అవినీతి కార్యకలాపాలపై మరింత లోతైన దర్యాప్తు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. డివిజన్ పరిధిలోని కింది స్థాయి అధికారులంతా ఏకమై కమిషనర్తో పోలీసులకు లావణ్యపై ఫిర్యాదు చేశారు. శాఖాపరమైన దర్యాప్తు పూర్తయితే గానీ అబిడ్స్ డివిజన్లో అవినీతి అక్రమాలపై స్పష్టత వచ్చే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు.